తెలుగుదేశం పార్టీ నుంచి నరసింహప్రసాద్ గారు ఉన్నారు, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ టీడీపీ రాష్ట్ర సాంస్కృతిక విభాగ అధ్యక్షులు నరసింహప్రసాద్ గారు. Good morning sir.
Sir good morning. మీకు ప్యానెల్లో ఉండే సభ్యులకి, ప్రేక్షకులకి అందరికీ నమస్కారం సార్.
సో మొత్తానికి మాజీ ముఖ్యమంత్రి మద్దతు ఎటువైపు లోక్సభ స్పీకర్ ఎన్నికకి సంబంధించి కూటమి వర్సెస్ వైసీపీగా సాగిన ఎన్నికల్లో కూటమి చేతిలో చిత్తు చిత్తుగా పరాభవం చెందినటువంటి వైకాపా మళ్ళీ కూటమికే మద్దతు ఇస్తే ప్రజల్లో ఏ విధమైనటువంటి ఇండికేషన్ వెళ్తుంది?
సార్
కూటమి కాదని ఇండియా కూటమికి మద్దతు ఇస్తే ఆనాటి వైరం ఏదైతే ఉందో ఆ పగలు ప్రతీకారాలు మర్చిపోయి మళ్ళీ కాంగ్రెస్ పార్టీతో సాన్నిహిత్యం కోసం ఎదురు చూస్తున్నట్లుగా ఒక ఇండికేషన్ వెళ్తుంది.
అదే
సో ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా మాజీ ముఖ్యమంత్రి పరిస్థితి ఉందని అనుకోవచ్చా?
విధి ఎంత విచిత్రమైందో మీరు ఈ నెల రోజుల్లో చూశారు సార్.
అవును.
ఇదే నారాయణమూర్తి గారు నవరత్నాలు నెత్తిన పెట్టుకొని మోసాడు పాపం. నేను చెప్తూనే ఉన్నా అప్పటి నుంచి, సార్ అవి నవరత్నాలు కాదు నకిలీ రత్నాలు, ఒకసారి చెక్ చేసుకోండి. నేను వినలా, చాలా డిబేట్లో చెప్పాను నేను, ఆయన వినలేదు పాపం. ఈరోజు ఆ పరిస్థితి వచ్చింది.
కానీ నారాయణమూర్తి గారు నవరత్నాల వైస్ చైర్మన్గా ఖచ్చితంగా ఆయన బాధ్యతలు పూర్తిస్థాయిగా నిర్వర్తించారు, అందులో ఎలాంటి డౌట్ లేదు.
ఆయన అదే సార్ చెప్పాను నేను. ఇప్పుడు ఒక వ్యాపారి ఒక వజ్రాన్ని అమ్మేటప్పుడు అది నకిలీదా మంచిదా చూసుకోవాలి కదా. నా దగ్గర ఉంది కాబట్టి ఇది మంచిదే అంటే ఎట్లా? వాళ్ళ
ఓకే,
కాదు, ప్రజలు ప్రజలకు నెల రోజుల్లో తెలిసిపోయింది.
నాయకుడు ఆయన దగ్గర నకిలీ రత్నాలు ఇచ్చి అమ్మిచ్చాడు.
కానీ ఈ వ్యాపారులు ఏం చేస్తారో ముగ్గురు కలిపి మూడు ముక్కలాట ఆడతారని చెప్పేసి.
ఆగండి ఆగండి నారాయణమూర్తి గారు, ఆగండి సార్ ఆగండి. రన్నింగ్ కామెంటరీ ఏదో పాపం వారిని మాట్లాడేవండి.
ప్లీజ్ వెయిట్ సార్. సార్ ఒక్క మీరు ఇంకా ఇంకా మీరు మారలేదు సార్. మీరు ఇంతసేపు కొట్లాడుకుంటానే కామ కూర్చోన్నా వింటా ఉన్నా అంతే, అది సభా మర్యాద. రెండోది ఏంటంటే వాళ్ళ యజమాని ఆయన దగ్గర నకిలీ రత్నాలు అమ్మిచ్చాడు, ఆయనదేం తప్పులేదు. ఆయన యజమానిని నమ్మాడు, ఈ రోజు కూడా నమ్ముతూనే ఉన్నాడు ఆయన. సో అదొక పరిస్థితి. అయితే ఇప్పుడు వచ్చిన పెద్ద చిక్కు ఏంటంటే ఆయనకి ప్రజలు ఇచ్చిన మ్యాండేట్. మొన్నటి వరకు ఏమన్నాడు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఇస్తే నేను అక్కడ పోయి పొడుస్తాను అన్నాడు. పాపము నాలుగు సీట్లు ఇచ్చారు. అయినా ఆయనకి ఎక్కడో ఇంకా దాంట్లో ఆ నాలుగులో కూడా పవర్ ఉందనే ఆనందం ఉంది. ఇప్పుడే చెప్పారు ఆయన, నాలుగు వచ్చినా కూడా మా నిర్ణయం కీలకమైంది అని.
అవును,
అలాంటప్పుడు ఆ కీలకమైన నాలుగు సీట్లని ఆయన ఏ విధంగా వినియోగించుకుపోతున్నాడో ఒక విధమైన చర్చ జరుగుతూ ఉంది. అది చెప్పాల్సిన అవసరం వాళ్ళకే ఉంది. ఇరవై ఐదు వస్తే పొడుస్తానన్న వాళ్ళు నాలుగు వచ్చినా మీకు ఎన్డీఏ కూటమి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసిందంటే ఆయన అన్నట్టుగా ఏమైనా జరగచ్చు, క్రాస్ ఓటింగ్ జరగచ్చు, అప్పుడు మేము కీలకం అవ్వచ్చు అని ఈయన అనుకుంటున్నప్పుడు ఆ నాలుగుని ఏ విధంగా ఉపయోగించబోతున్నాడో ప్రజలకు చెప్పాల. ఇక మా గురించి అడుగుతున్నాడు ఆయన, మేమేం కండిషన్లు పెడుతున్నామని. మేము ఆల్రెడీ ఒక అవగాహనకు వచ్చి ఈ రాష్ట్రం ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, సర్వనాశనమైన ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా బాగుపరచుకోవాలని ఒక చర్చ జరిగిన తర్వాతనే మూడు పార్టీలు కలిసి ఒక కూటమిగా ఏర్పడి ప్రజల్ని ఆమోదింపజేసుకొని ప్రజల మనసును గెలుచుకొని ఈరోజు అధికారంలోకి వచ్చాం.
ఓకే.
కాబట్టి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది, ఈ కూటమి ఎలాంటి విజయాన్ని సాధించి ప్రజల్ని మెప్పిస్తుందనేది మేము చూపిస్తాం. ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సింది మీరు. మీ నాలుగు సీట్లని కీలకంగా ఉన్నాయని మీరు భావిస్తున్న ఈ నాలుగు సీట్లని ఏ విధంగా ఉపయోగిస్తారో మీరు చెప్పాలా. ఒక పక్క బెంగళూరులో కూర్చొని కాంగ్రెస్తో మంతనాలు జరుపుతున్నాయని టాక్ వస్తూ ఉంది, మరోపక్క ఎన్డీఏకి మీరు మద్దతు ఇస్తున్నారని మరోపక్క మాట్లాడుతున్నారు. ఏది కరెక్టో చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. ఎందుకంటే మీరేమి ఆర్డినరీ పర్సన్ కాదు. మీరు మద్దతు ఇస్తున్నారంటే ఏదో ఒక అవగాహన ఉండే ఉంటుంది మీకని ప్రజలు అనుకుంటారు. కేసుల కోసం మద్దతు ఇవ్వబోతున్నారా, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇవ్వబోతున్నారా, ఇలాంటివన్నీ చర్చ జరుగుతున్నాయి. ఈ చర్చకు పరిష్కారం ఎప్పుడు వస్తుందంటే మీ నోట్లోంచి, మీ అధినాయకుడి నోట్లో నుంచి రావాలి. దీనికి ఏం జరుగుతుందని, ఫలాని కారణాలతో నేను మద్దతు ఇస్తున్నాను, లేదు ఫలాని కారణాలతో నేను వ్యతిరేకిస్తున్నాను చెప్పాలి ఆయన. ఈరోజు ప్రతిపక్ష హోదా రాలేదు మాకు కావాలని మీరు లెటర్లు రాస్తున్నారే, అదే విధంగా మీ నాలుగు సీట్లతో ఏం చేయబోతున్నారు, ఎందుకు చేయబోతున్నారు కూడా చెప్పాలి మీరు.
అవును.
ఇంతకుముందు ఆయన మాట్లాడుతూ మాకు నలభై పర్సెంట్ వచ్చింది అని చెప్పాడు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి నారాయణమూర్తి గారు, నూట డెబ్బై ఐదు సీట్లు గెలవడానికి నూట డెబ్బై ఐదు మంది మెజారిటీ ఉంటే చాలు. ఒక్కొక్క స్థానంలో ఒక్క సీటు ఒక్క ఓటు మెజారిటీ వచ్చినా వాళ్ళు ఎమ్మెల్యే అవుతారు. అది మన రాజ్యాంగ వ్యవస్థ, దాన్ని గౌరవించడం నేర్చుకోండి ముందు. మీరు నలభై పర్సెంట్ మీకు ఉందంటే ఆ నలభై పర్సెంట్ మందిని మీరు ఏ విధంగా సాటిస్ఫై చేయాలో నేర్చుకోండి ముందు. వాళ్ళని ఓటర్గా మాత్రమే కాకుండా ఈ రాష్ట్ర పౌరుడిగా గుర్తించేది నేర్చుకోండి ముందు. నూట డెబ్బై ఐదు సీట్లలో నూట డెబ్బై ఐదు ఓట్లు అంటే ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఒక్కొక్క ఓటు మెజారిటీ వచ్చినా అధికారంలోకి వస్తారు. అందుకే ప్రతి పౌరుడు ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమైన ప్రణ ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తాడు. ప్రతి ఓటరు ఈ రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయిస్తాడు. అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే ఈసారైనా మీరు ప్రజలు గుర్తింపు పొందుతారు తప్ప అహంకారంతో కళ్ళు నెత్తికెక్కితే నలభై పర్సెంట్ కదా నాలుగు పర్సెంట్కి పడిపోయే రోజులు కూడా వస్తాయి. అందుకే గతంలో మీరు హేళన చేశారు మమ్మల్ని, ఇరవై మూడు సీట్లు వచ్చాయి, మీరేమి పార్టీ, మీరు ఒక నాయకుడా అని హేళన చేసిన చోటే ఈరోజు మీరు తలెత్తుకోలేని పరిస్థితి వచ్చిందంటే అది ఓటరు మహత్యం.
మీరే అన్నారు, మీ నాయకుడు అన్నాడు, ఇరవై మూడు మందిలో ఐదు మందిని లాగేస్తే పదిహేడో పద్దెనిమిదో అవుతాయి, అప్పుడు మీకు ప్రతిపక్ష హోదా కూడా రాదు అన్నాడు.
అవును,
అంటే అంటే పదిహేడుకో పద్దెనిమిదికో ప్రతిపక్ష హోదా రానప్పుడు పదకొండుకి ఎలా వస్తాయి ప్రతిపక్ష హోదా? మీరు కానీ మీ నాయకుడు కానీ ఆలోచించారా బుర్రపెట్టి? అప్పుడు లేని ప్రతిపక్ష హోదా.
అంటే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు ఆ ఎమోషన్స్లో అలా మాట్లాడేసి ఉంటారు.
అదే సార్ చెప్తున్నాను, ఎమోషన్స్ కంట్రోల్ చేసుకున్నోడే నాయకుడు సార్. నోటికి అడ్డగో అడ్డగోలుగా మాట్లాడి ఆ రోజు ఒక స్టేట్మెంట్ ఈ రోజు ఒక స్టేట్మెంట్ ఇస్తే అది మీకే చుట్టుకుంటాయి. ఇరవై మూడు వచ్చి హేళన చేశారు, ఇరవై ఒకటి వచ్చాయి, ఇప్పుడు మీరు పదకొండు వచ్చాయి, మీరు ఎలా తలెత్తుకుని తిరగలుగుతారు?
నలభై పర్సెంట్ ఓట్ బ్యాంక్ వచ్చిందని గర్వంగా చెప్పుకుంటున్నారు సింగిల్గా.
అదే చెప్తున్నా, ఒక్క ఓటు చాలని చెప్తున్నా కదా గెలవడానికి.
ఈ దేశంలో ఉన్న నాలుగో అతిపెద్ద పార్టీ చేసుకోండి, లెక్కలు చూసుకోండి.
ఓటర్లో చెప్పుకోండి సార్, ఒక్క
ఓకే,
నేనేమన్నానంటే అహంకారం మాకు కాదు ఉన్నది, అహంకారం మీకు.
ఓటు చాలు గెలవడానికి, ఒక్క ఓటు చాలు గెలవడానికి.
ఇవాళ ఓట్లు వేయలేదని చెప్పేసి జనాల మీద పడి, ఓళ్ళ మీద పడి మీరు కొడుతున్న దహనకాండ చేస్తున్నది, దమనకాండ చేస్తుంది, పగల కొడుతున్నది, ఇళ్ళను దహనం చేస్తున్నది, ధ్వంసం చేస్తున్నది.
మీరు ఓటర్ని ఓటర్గా గౌరవించిన రోజే మీకు అది ఉపయోగపడుతుంది. నలభై పర్సెంట్ కాదు కదా, నలభై ఐదు వచ్చినా కూడా ఒక్క ఓటే కీలకం, ఆ ఒక్క ఓటే కీలకం.
ఇవాళ మీరు చేస్తున్నారు దహనకాండ. మీరు ఒళ్ళ దగ్గర పెట్టుకోవాలి.
అది గుర్తు పెట్టుకున్న రోజే మీరు కానీ మీ పార్టీ కానీ గవర్నమెంట్ పొందుతుంది.
అధికారం వచ్చిందని చెప్పేసి కళ్ళు నెత్తి మీదకి ఎక్కుతున్నది మీకు. మేము ఎప్పుడు బాధ్యతగా ఉన్నాం, ఆ రోజు బాధ్యతగా ఉన్నాం, ఈ రోజు బాధ్యతగా ఉన్నాం. మేము ఎందుకు సపోర్ట్ చేస్తున్నాం బీజేపీకి చెప్పాలని చేతగాని వాళ్ళు మీరు. మేము మాకు ప్రత్యేక హోదా ఇస్తేనే మేము సపోర్ట్ చేస్తాం అని చెప్పి చెప్పలేని చేతగాని వాళ్ళు మీరు.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, మీరు
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, ఇప్పుడు చెప్తున్నారు, ఇప్పుడు చెప్పారు, ఎప్పుడు చెప్తారు.
ఇప్పుడు చెప్పండి, కండిషన్లు పెట్టండి,
మీరు చేతగాని వాళ్ళు అంటున్నా నేను. చెప్పండి, ధైర్యం ఉంటే చెప్పించండి, చెప్పించండి చంద్రబాబు నాయుడు గారి చేత.
కండిషన్లు పెట్టండి, ఇప్పుడు పెట్టండి కండిషన్లు.
మీరు ఏం ఇలాంటి తొలి మాటలు కాదు చెప్పడం.
మీ జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు కండిషన్లు పెట్టమనండి.
మీకు దమ్ముంటే చంద్రబాబు నాయుడు గారి చేత మీరు ప్రత్యేక హోదా ఇస్తేనే మేము సపోర్ట్ చేస్తాం, లేదంటే మీకు అవసరం లేదు.
రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మళ్ళీ మాట్లాడుతున్నారు మీరు. ఏ మొహం పెట్టుకొని మళ్ళా మీరు మాట్లాడుతున్నారు ఈ ప్రజలకు?
ఇప్పుడు బీజేపీ అవసరం లేకపోయినా మీరు గవర్నమెంట్ రన్ చేయగలరు.
మిమ్మల్ని చీత్కరించి ఇంటికి పంపించారు.
కానీ చెప్పించండి చూద్దాం.
మీ విధానాలు తప్పు, మీరు తప్పుడు వాళ్ళని చెప్పి ప్రజలు చీత్కరించి మిమ్మల్ని ఇంటికి పంపిస్తే ఇంకా ఏ మొహం పెట్టుకొని మీరు మాట్లాడుతున్నారు?
చెప్పించే స్థానం మీకు అంటున్నా, చెప్పించే దమ్ముందా మీకు అంటున్నా నేను. అసలు నైతిక హక్కు ఉందా మీకు అంటున్నా నేను. మీకు ధైర్యం లేదంటున్నా నేను. మీకు మీకు ధైర్యం లేదు, నిజాయితీ లేదు మీకు.
నీ నాలుగు సీట్లని, ఈ నాలుగు ఎంపీల్ని ఏ విధంగా ఉపయోగించబోతున్నావు?
పాలన మీద, ప్రజల మీద వాళ్ళకి మంచి చేద్దామని మీకు నిజాయితీ లేదన్నా.
నీ కేసులకు తాకట్టు పెట్టబోతున్నావా?
నిజాయితీ ఉంటే దమ్ము ధైర్యాలు పక్కన పెట్టండి.
ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం తాకట్టు పెట్టబోతున్నావా?
నిజాయితీ ఉంటే మీరు ఇవాళ మీరు మీరు సపోర్ట్ చేయడానికి ప్రత్యేక హోదా కండిషన్ పెట్టగలరా నేను అడుగుతా ఉన్నా.
ఏం చేయబోతున్నావు? నీ నాలుగు సీట్లని నీ తల దాచుకోవడానికి ఉపయోగించుకుంటున్నావా?
ప్రత్యేక హోదా ఇవ్వకపోతే నేను సపోర్ట్ చేయలేను, చెయ్యను అని చెప్పి చెప్పగలరా నేను అడుగుతా ఉన్నా.
ఈ రాష్ట్ర భవిష్యత్తుకు ఉపయోగించుకుంటున్నావా?
మీ అవసరం యాక్చువల్గా బీజేపీ అవసరం మీకు లేని కూడా లేదు ఇక్కడ.
చెప్పాలి. ఒక పక్క కాంగ్రెస్ తో మంతనాలు, ఒక పక్క బీజేపీకి సపోర్టు.
కానీ మీరు ఎందుకు చేతగాని వాళ్ళు ఉండిపోతున్నారు?
ఏమంటారు మిమ్మల్ని?
చేతులు కట్టుకుని ఎందుకు ఉండిపోతున్నారు? మీ కేసుల గురించా?
ఏమంటారు?
మీ నోటు ఓటుకు నోటు కేసు గురించా?
ఏమంటారు మిమ్మల్ని?
మీరు వాళ్ళు వాళ్ళు వంగి వంగి దండాలు పెడుతున్నారు నేను అడుగుతా ఉన్నా.
మిమ్మల్ని చీత్కరించినా కూడా మీకు ఇంకా బుద్ధి రాలేదంటే మీరు మారరు, మీరు మారరు, మీ పార్టీలు మారరు, మీ పార్టీని నమ్ముకున్న నాయకులను కూడా మీరు తాకట్టు పెడతారు.
దీనికి సమాధానం చెప్పి ముందుకెళ్ళాలి మీరు. ఏదో నెగ్గాను అంటే ఇళ్ళకనే పండగ అవదు. నెగ్గానంటే ఇల్లు అడ్డగానే పండగ అవదు. మోసం చేసి నెగ్గారు మీరు. ప్రజల్ని మభ్యపెట్టి నెగ్గారు, ప్రజల్ని మభ్యపెట్టి నగ్గారు.
మీరు
వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము, వాళ్ళు పదివేలు ఇస్తారన్నారు. ఏం చేశారు మీరు?
వాలంటీర్ల గురించి మాట్లాడదామంటే సపరేట్ డిబేట్ పెట్టుకుందాం.
అంటే మొత్తం వచ్చిన నాలుగు రోజులుగా వచ్చిన నాలుగు రోజుల్లోనే వాళ్ళని
ఐదు వేలు ఇచ్చి
రైట్ రైట్
రోడ్ల మీద తీసుకురా
వెట్టి చాకరీ
నారాయణమూర్తి గారు,
మీరు.
చేయించుకున్నా
ఇది
నారాయణమూర్తి గారు,
మీరు వాలంటీర్ల
పాలన, ఇది ఇది
నారాయణమూర్తి గారు ఇంకా నెల రోజులు
భవిష్యత్తు గురించి
ప్రజాస్వామ్యమా?
కూడా కాలేదు, నెల రోజులు కూడా
మాట్లాడతారా? లక్ష
మభ్యపెట్టి నెగ్గి వాళ్ళని
కాలేదు ప్రభుత్వం వచ్చి అందరికీ
యాభై రూపాయలు కనీస వేతనం కూడా ఇవ్వలేని మీరు
పది రోజులు కూడా కాలేదండి, పది రోజులు
అందరికీ న్యాయం జరుగుద్దని ఆశించాలి.
వాలంటీర్లు బాగు చేస్తారా?
కాకుండానే రావణ కాష్టం చేశారు రాష్ట్రాన్ని,
రైట్
వాలంటీర్లతో పార్టీ ప్రయోజనాలకి పార్టీకి వెట్టి చాకరీ చేయించుకున్న మీరు
సర్వనాశనం చేశారు వీళ్ళు. ఏ ఒక్క ఇండస్ట్రీస్ కూడా లేకుండా చేశారు.
నారాయణమూర్తి
ఇక్కడికి
వాళ్ళ గురించి మాట్లాడతారా?
గారు, నారాయణమూర్తి గారు దయచేసి దయచేసి ఆగాలి
ఐదు లక్షల మందిని రోడ్ల మీద
పీజీలు డిగ్రీలు
మీరు.
తీసుకొచ్చారు ఎంప్లాయీస్ ని.
చేసిన
నారాయణమూర్తి గారు దయచేసి ఆగండి.
ఇదా ఇదే పాలన.
యువకుల్ని ఐదు వేల భృతికి పెట్టి వాళ్ళ జీవితాల్ని అణగారేటట్టు చేసిన మీరు వాలంటీర్లకి మంచి చేస్తారా?
ప్రభుత్వం ఆస్తుల మీద దాడులు చేస్తారు మీరు. మీ ఆస్తుల మీద దాడులు చేసుకోండి మీరు కావాలంటే. ప్రభుత్వ ఆస్తుల మీద దాడులు చేశారు, వాలంటీర్లు అందరూ రోడ్డు తీసుకొచ్చారు.
అందుకే రాబోయే రోజుల్లో వాలంటీర్లకి
మేము మేము కొనసాగిస్తామని చెప్పారు, మేము పదివేలు ఇస్తామని
Right
శిక్షణ ఇచ్చి
చెప్పారు.
right right right
వాళ్ళని వాళ్ళ విద్యార్హతలను బట్టి మంచి పొజిషన్లో ఇచ్చే
నమ్మించి మోసం చేయడం కాదా ఇది? వెన్నుపోటు పడడం కాదా? వాళ్ళ మీద
right Narasimhaprasad
బాధ్యత
దమనకాండ చేయడం కాదా?
గారు మళ్ళీ
ఈ ఎన్డీఏ ప్రభుత్వం
మీరు వాళ్ళ
వస్తాను మీ దగ్గరికి. నారాయణమూర్తి గారు,
తీసుకుంటుంది.
జీవితాలతో ఆడుకోవడం కాదా మీకు?
నారాయణమూర్తి గారు దయచేసి ఆగండి ప్లీజ్, దయచేసి ఆగండి.
ఇదేనా నేర్పింది?
వాళ్ళలో ఉండే నైపుణ్యాన్ని
ఇది ప్రజాస్వామ్యమా
నారాయణమూర్తి గారు
ఈ దేశానికి
మీకు?
దయచేసి ఆగాలి, దయచేసి ఆగాలి,
ఉపయోగపడేట్లు చేసుకుంటుంది.
అవకాశం ఇచ్చారని చెప్పేసి
దయచేసి ఆగాలి. వన్ బై వన్ మాట్లాడదాం.
వాలంటీర్లు మీకు
నెత్తికెక్కి కళ్ళు
నారాయణమూర్తి గారు వన్ బై వన్
ఊడిగం చేయించుకున్నారు
ఇష్టం వచ్చినట్లు
మాట్లాడదాం,
తప్ప ఈ
చేయకూడదు అని నేను అడుగుతా ఉన్నా. ఏ
వన్
రాష్ట్రానికి పనికొచ్చే
తప్పు
బై వన్
విధంగా మీరు
ఎవరు చేసినా తప్పే.
మాట్లాడదాం.
చేయలేదని చెప్పి
నారాయణమూర్తి గారు
వాళ్ళు
సందర్భంగా నేను
దయచేసి ఆగాలి.
ఆ రోజు చిన్న చిన్న విషయాలు జరగవచ్చు.
తెలియజేస్తున్నా.
ఇవాళ పార్టీ ఆఫీసులన్నీ ధ్వంసం చేస్తారు మీరు.
రైట్ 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 ఆగండి, దయచేసి ఆగండి. మనతోటి మనతోటి
ఏ అవకాశంలో అవసరం లేకపోయినా పార్టీ ఆఫీసులు ధ్వంసం చేస్తారా మీరు?
నారాయణమూర్తి గారు ప్లీజ్ దయచేసి ఆగండి సార్. అది మళ్ళీ అది అది చర్చ అది
వాలంటీర్లు అందరినీ రోడ్ల మీద తీసుకొస్తారా?
మా పార్టీ ఆఫీసు మీద దాడి చేసిన
కాదు నారాయణమూర్తి గారు,
ఆ గ్రూప్ లేదు
మీరు దాడుల గురించి
నారాయణమూర్తి గారు మన చర్చ కేవలం మన
కాదు.
మాట్లాడుతూ ఉంటే
ఏ
చర్చ కేవలం లోక్సభ స్పీకర్ ఎన్నికకు
లేకుండా
ఏపీపీఎస్సి నేను చెప్పేది ఏపీపీఎస్సి ఎగ్జామ్
సంబంధించి మాత్రమే. పార్టీ
విచక్షణ లేకుండా
రాసి ఇవాళ
ఆఫీసులు పార్టీ ఆఫీసులు సంబంధించి
మా పార్టీ మీద దాడి
సెక్రటరీ
పార్టీ ఆఫీసులు
చేసినప్పుడు
వ్యవస్థలో ఉన్న
సంబంధించి ఆ
ఏమయ్యాయి మీ కళ్ళు?
ఉద్యోగుల్ని ఇళ్ళకి వెళ్ళి
కూల్చివేతలు అవి కాదు.
ఏమైనాయి మీ నోళ్ళు?
మీరు మీరు పెన్షన్లు పంచమంటారా? ఇదా మీ నైతిక
రైట్ రైట్
ఏమైనాయి?
హక్కు.
నారాయణమూర్తి
మా పార్టీ ఆఫీసు
ఆఫీసులు
గారు దయచేసి ఆగాలి.
మీద
కాలరేసే అధికారం మీకు
మనతోటి
మీరు వచ్చి దాడి
ఎవరిచ్చారు?
బీజేపీ సీనియర్ నాయకులు
చేసినప్పుడు
ఎంప్లాయీస్
లక్ష్మీనారాయణ గారు
ఏమైంది మీ నోరు?
యొక్క ఆఫీసులు కాలరేసే అధికారం మీకు ఎవరిచ్చారు?
ఉన్నారు. లక్ష్మీనారాయణ గారితో మాట్లాడదాం సార్.
ఏమైంది?
ఆగండి, వన్ బై వన్ మాట్లాడదాం.
అధికారం ఇస్తే
నారాయణమూర్తి గారు ప్లీజ్ ప్లీజ్ దయచేసి ప్లీజ్.
నారాయణమూర్తి గారు, మీరు పార్టీల ధ్వంసం గురించి మాట్లాడుతుంటే చాలా అవహేళనగా ఉంది,
ఎస్
Right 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 right
నవ్వులాటగా ఉంది.
జీవితాలను ధ్వంసం చేశారు మీరు. వాలంటీర్ల యొక్క జీవితాన్ని రోడ్ల మీద తీసుకొచ్చారు.
sir, లక్ష మంది వాలంటీర్ల చేత వైసీపీ నాయకులే
సెక్రటరీ వ్యవస్థను అవహేళన చేశారు. ప్రభుత్వ
వాలంటీర్లు జీవితాల్ని నాశనం
కదా రాజీనామా
ఉద్యోగుల్ని నీచంగా చూస్తా
చేసిందే
చేయించింది ఎన్నికలకు ముందు.
ఉన్నారు ఇవాళ.
మీరు.
ప్రభుత్వ ఉద్యోగుల్ని మీరు నీచంగా చూస్తా ఉన్నారు.
వాలంటీర్లు విద్యార్హతల్ని అగౌరవపరిచింది మీరు.
ఏపీపీఎస్సి ఉద్యోగులు వాళ్ళు వాళ్ళు
వాలంటీర్లు
నారాయణమూర్తి గారు,
రాసి వచ్చి
అందరూ అలాగే ఉన్నారు,
నారాయణమూర్తి
మెరుగుదల
రాజీనామా
పీజీలు చేసిన
గారు,
చేయని
వాళ్ళని ఐదు వేల
వాళ్ళని మీరు ఇంటింటికి వెళ్ళి
వాలంటీర్లు అందరూ
నారాయణమూర్తి గారు
రూపాయలకి
పెన్షన్లు
దయచేసి ఆగండి,
అలాగే ఉన్నారు
కొంటున్నారు.
వెట్టి చాకరీ
ఏ
అనవసరంగా.
చేయించుకున్న మీరు
దయచేసి ఆగండి,
విధంగా కుదురుతుంది ఇది?
వాలంటీర్ల గురించి మాట్లాడతారా?
ఇదేం ప్రజాస్వామ్యం?
ఆగండి సార్ ప్లీజ్
ఇది ఎక్కడ నైతిక
ఏ మీరు
ఆగండి.
హక్కులు?
మాట్లాడుతుంటే
నారాయణమూర్తి గారు
ఇది ఎక్కడ హ్యూమన్
ఇంకా ఖాళీ చక్రం
ఆగాలి, వన్ బై వన్
రైట్స్?
లేకుండా.
మాట్లాడతారు, దయచేసి ఆగాలి, దయచేసి ఆగాలి.
మీ ఇష్టమా అధికారం? కాదు, వాళ్ళు మభ్యపెట్టి అధికారం తీసుకొని మొత్తం కాలు రాస్తారా నైతిక హక్కుల్ని, హ్యూమన్ రైట్స్ ని?
యా యా సార్ ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి ఆగండి
అయ్యా ఆయన ఆయన కొంచెం శాంతపరచండి పాపం. ఆయన ఇంకా చాలా రోజులు ఉంది, ఐదు సంవత్సరాలు ఉంది ఇంకా,
ప్లీజ్, దయచేసి ఆగండి. పొద్దున్నే పొద్దు పొద్దున్నే నారాయణమూర్తి గారు అందరి మీద ఫైర్ అవ్వకండి, దయచేసి ఆగండి
అది కాదు, వాలంటీర్లు ఏం చేశారంటే వాళ్ళు మభ్యపెట్టి మీరు రోడ్ల మీద
భరించాల, భరించండి.
సార్.
తీసుకొస్తారు.
ఎలక్షన్ ముందు వాలంటీర్ల చేత రాజీనామా చేపించింది ఎవరు?
ఏం చేశారు మీకు అన్యాయం? మేము చేయమని చెప్పండి, మేము తీసేస్తామని చెప్పాలి ముందే.
ఆయన
ఎందుకు రోడ్ల మీద
ఎలక్షన్ ముందు
కామ్గా ఉంటే నేను
తీసుకొచ్చారు?
ఎలక్షన్
మేము
చెప్తా, ఆయన కామ్గా
ముందు
కొనసాగిస్తామని చెప్పారు కదా.
ఉంటే నేను చెప్తా,
pawan kalyan గారు
ఎలక్షన్
ఒకే ఒక్క
చెప్పారు,
ముందు
సార్, వాలంటీర్లు
సమాధానం చెప్తా.
చంద్రబాబు నాయుడు గారు
మీ ఎమోషన్ తో
వాలంటీర్ల చేత రాజీనామా
చెప్పారు, లోకేష్ గారు చెప్పారు.
ఇన్నాళ్ళు ఐదేళ్ళు
చేపించింది
ఆయన
ఆడుకున్నారు, ఇప్పుడు
వైసీపీ నేతలు కాదా?
చెప్పారా లేదా?
కామ్గా ఉంటే ఒకే ఒక్క సమాధానం చెప్తా.
వాలంటీర్ వాలంటీర్లు అంటే నారాయణమూర్తి గారు.
చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, pawan kalyan గారు చెప్పారు, లోకేష్ గారు చెప్పారు,
నారాయణమూర్తి గారు
ప్లీజ్
మేము కొనసాగిస్తాం.
మీరు కామ్గా ఉంటే నేను చెప్తా,
నారాయణమూర్తి గారు ఒక్క నిమిషం
ఎందుకు
సమాధానం
ఆగండి,
మీరు రోడ్ల మీద
చెప్తా.
ఒక్క నిమిషం.
తీసుకొచ్చారు? వాళ్ళ జీవితాలు ఏమైపోవాలి?
ప్రసాద్ గారు మళ్ళీ వస్తాను, వన్ బై వన్ మాట్లాడదాం.
వాళ్ళు